అందరు నమస్కారం. రోజు రోజుకి అంతరించిపోతున్న లలిత కళల్ని, డ్రామాల్ని, లేకపోతే రికార్డింగ్ డ్యాన్సుల్ని, లేకపోతే బుడబుడకల ఆటల్ని, లేకపోతే గంగిరెద్దుల ఆటల్ని ఎంకరేజ్ చేయడానికి, ప్రమోట్ చేయడానికి మన రాష్ట్రంలోకి ఒక కొత్త కళాకారుడు వచ్చినాడు. ఆ కళాకారుడు ఎవరో, ఆ కళాకారుడు మాట్లాడుతున్న మాటలేందో ఒకసారి విన్నాం. ఆ తర్వాత నేను మాట్లాడతా.
పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతిలో విద్యుత్ దోపిడీకి గుణపాఠం చెబుదాం అనేటటువంటి వీధి నాటకాన్ని ప్రదర్శిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వాళ్ళు మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
చూశారు కదా ఆయన ఎవరో, విద్యుత్ దోపిడీకి గుణపాఠం చెప్తామని చెప్పి భూమన అభినయ్, ఈ పేరుకు తగ్గట్టు అభినయ్ అని పేరు తగ్గట్టు ఆయన అభినయాన్ని బాగా ప్రదర్శిస్తున్నాడు. నాటక రంగంలో బాగా ట్రైనింగ్ తీసుకున్నట్టున్నాడు అనుకుంటా. కాదే ఎంచుకున్న స్క్రిప్ట్ మాత్రం రాంగ్ ఎంచుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వారో, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో, చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి పరిపాలన అందిస్తున్నాడో, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేదానికి నీకు అంత వయసు లేదు, నీకు అంత కనీసం ఏమంటారు ఎక్స్పీరియన్స్ కూడా లేదు. కానీ నిజాలు చెప్తా ఒకసారి విను భూమన అభినయ్ రెడ్డి. గత 5 సంవత్సరాల్లో మీ జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు కరెంటు బిల్లులు పెంచడం మర్చిపోయినావా? గత 5 సంవత్సరాల్లో ట్రూ యాప్ ఛార్జీలు అని చెప్పి, సర్ ఛార్జీలు అని చెప్పి ప్రజల మీద ప్రతి 6 నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు నీ డ్రామా కంపెనీ అడిగిపోయింది. ఈ డ్రామా కంపెనీ ఈ రోజు పెట్టుకొచ్చి రోడ్డు పైన డ్రామాలు వేస్తున్నావు కదా, నువ్వు డ్రామా కంపెనీ పెట్టుకుంటావో, డ్రామాలు వేసుకుంటావో, రికార్డింగ్ డ్యాన్స్ కంపెనీ పెట్టి రికార్డింగ్ డ్యాన్స్ వేసుకుంటావో, లేదా బుడబుడకలాట కంపెనీ పెట్టి బుడబుడకలాట వేసుకుంటావో తెలియదు. కానీ ఏం చేసుకున్నా మాకు ప్రాబ్లం లేదు. కాకపోతే మాట మాట్లాడే ముందు నిజాలు తెలుసుకుని మాట్లాడు. ఈరోజు 2024-25 సంవత్సరంలో ఏ టారిఫ్ అయితే ఉందో అదే టారిఫ్ తోటి ఈరోజు కూడా ఎలక్ట్రిసిటీ బిల్లులు వస్తున్నాయి. అదే టారిఫ్ తోటి ఈరోజు కూడా ప్రజలకు బిల్లులు వస్తున్నాయి, రైతులకు బిల్లులు వస్తున్నాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరు మాట్లాడుతున్న మాటలకి ప్రూఫ్ ఎక్కడ ఉంటే చూపించండి ఒకటి. రెండోది ఏంటంటే, నువ్వు డ్రామా కంపెనీ పెట్టుకొని, రికార్డింగ్ డ్యాన్స్ కంపెనీ పెట్టుకొని వీధి వీధి తిరిగి లేదా స్ట్రీట్ స్ట్రీట్లో రికార్డింగ్ డ్యాన్స్ వేయాలనుకుంటే దయచేసి మా దగ్గర రా, మేము పర్మిషన్ ఇస్తాం. కావాలంటే అఫీషియల్గా డ్రామా కంపెనీ ఒకటి పెట్టుకుంటావు, రికార్డింగ్ డ్యాన్స్ కంపెనీ పెట్టుకుంటావు, దానికి పర్మిషన్ ఇస్తాం. నీకు కావాల్సిన స్క్రిప్ట్లు, కావాల్సిన నాటకాలు వేసుకొని ఈ కావాల్సిన నాటకదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ తిరుపతిలో నాకు తెలియదు, లేకపోతే హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నా తెలియదు, లేకపోతే వాళ్ళు కూడా మళ్ళీ తీసుకొచ్చి ఆ పీకే టీం నుంచి వచ్చారో నాకు తెలియదు. కానీ ఎవరైనా పర్లేదు, నీకు ఆ డ్రామా కంపెనీ పెట్టుకుని రికార్డింగ్ డ్యాన్స్ పెట్టుకొని నీకు లలిత కళని బాగా ప్రోత్సహించాలనే ఆలోచన ఉంటే ప్రోత్సహించుకో. కానీ కాకపోతే స్క్రిప్ట్ కరెక్ట్ ఎంచుకోనైనా, నువ్వు ఎంచుకున్న స్క్రిప్ట్ రాంగ్. ఎందుకంటే ఇక్కడ ఎవరు విద్యుత్ భారంతో, విద్యుత్ బిల్లుల భారంతో మీరు చెప్పినట్టు రైతులు ఆత్మహత్యలు చేసుకోవట్లే, లేదా ఆడబిడ్డలు ఎవరు బాధపడట్లే, లేకపోతే సామాన్య ప్రజలు ఎవరు ఇబ్బందులు పడట్లే. ఇక్కడ ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా ప్రాబ్లం ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ నాయకులకి. ఎందుకంటే వాళ్ళకి పదవి లేదు, వాళ్ళకి ఈరోజు అధికారం లేదు. కాబట్టి అధికారం కోసం, పదవి కోసం, లేకపోతే మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు కింద మీద పడుతున్నారు తప్ప ప్రజలకు ఎటువంటి బాధలు లేవు ఇక్కడ. సూపర్ 6 హామీలకు కట్టుబడి ఉన్నాం. సూపర్ 6 హామీలు నెరవేర్చడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు బాబు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు త్రుట నిశ్చయంతో ఈరోజు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సువర్ణ పరిపాలన అందిస్తాం. రాష్ట్రంలో ప్రజలకందరికీ కూడా సంక్షేమము, అభివృద్ధి రెండు ఒక కళ్ళుగా భావించి ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంది, మా నాయకుడు తీసుకున్నాడు. మీ డ్రామా కంపెనీలు, మీ రికార్డింగ్ డ్యాన్సులు, మీ బోతల ఆఫీసులన్నీ ఎతపి వేరే రాష్ట్రంలో చేసుకోండి. Thank you.